Pawan Kalyan సినిమా ఉస్తాద్ భగత్ సింగ్కి సంబంధించి చిత్ర యూనిట్ మంగళవారం నాడు ఒక కొత్త అప్డేట్ ఇచ్చింది. ఉస్తాద్ భగత్ సింగ్ క్లైమాక్స్ను విజయవంతంగా పూర్తి చేసినట్లు నిర్మాణ సంస్థ అధికారికంగా వెల్లడించింది. దర్శకుడు Harish Shankar Pawan Kalyan తో కూడిన ఒక లుక్ను విడుదల చేస్తూ దీనికి సంబంధించిన కీలక విషయాలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంది. ఎన్నో భావోద్వేగాలతో కూడిన ఉస్తాద్ భగత్ సింగ్ క్లైమాక్స్ పూర్తయిందని, సబకాంత మాస్టర్ పర్యవేక్షణలో యాక్షన్ సన్నివేశాల చిత్రీకరణ జరిగిందని తెలిపారు. గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న Pawan Kalyan తన పెండింగ్ సినిమాలన్నీ వరుసగా పూర్తి చేస్తూ వస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే ఆయన ఓజీ షూటింగ్ను పూర్తి చేయగా ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ క్లైమాక్స్ ఘట్టాన్ని కూడా కంప్లీట్ చేశారు. ఒకవైపు అధికారిక బాధ్యతలు నిర్వహిస్తూ మరోవైపు సినిమా షూటింగ్లో కూడా Pawan Kalyan అంకిత భావంతో పాల్గొన్నారని చిత్ర యూనిట్ వెల్లడించింది. Pawan Kalyan కు గబ్బర్ సింగ్ వంటి సూపర్ డూపర్ హిట్ అందించిన దర్శకుడు Harish Shankar కాంబినేషన్లో సినిమా తెరకెక్కుతుండటంతో దీనిపై భారీ అంచనాలే ఉన్నాయి. ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలో Pawan Kalyan జోడీగా Sree leela తో పాటు Raasi Khanna నటిస్తున్న విషయం తెలిసిందే. జూన్ ఇరవై నాలుగున విడుదలైన Pawan Kalyan హరిహర వీరమల్లు బాక్సాఫీస్ వద్ద ప్రేక్షకులను అంతగా ఆకట్టుకోలేకపోయింది. వాస్తవానికి ఈ సినిమా అబోవ్ యావరేజ్గా ఉన్నా కూడా సోషల్ మీడియాలో దీనికి సంబంధించి పెద్ద ఎత్తున నెగిటివ్ ప్రచారం సాగడంతో దీని కలెక్షన్లపై ఈ ప్రభావం భారీగానే పడినట్లు స్పష్టంగా కనిపిస్తోంది. ఎందుకంటే వీకెండ్స్లో కూడా ఈ సినిమాకు పెద్దగా బుకింగ్స్ లేవనే విషయం స్పష్టంగా కనిపించింది. సుదీర్ఘ విరామం తర్వాత Pawan Kalyan హీరోగా నటించిన సినిమా హరిహర వీరమల్లు విడుదల సందర్భంగా హైప్ అయితే భారీగానే క్రియేట్ అయింది. కానీ దీన్ని నిలబెట్టుకోవడంలో చిత్ర యూనిట్ విఫలమైందని చెప్పొచ్చు. Pawan Kalyan హీరోగా నటించిన ఓజీ సినిమా దసరా సెలవుల సందర్భంగా సెప్టెంబర్ ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సంగతి తెలిసిందే. హరిహర వీరమల్లు సినిమా ప్రభావం త్వరలో విడుదల కాబోతున్న ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్లపై ఉంటుందా లేదా అనేది రాబోయే రోజుల్లో కానీ తేలదు.